పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ప్రశ్నలు మీవి సమాధానాలు మావి ఈ కార్యక్రమం లోపల ఒక మనము క్వశ్చన్స్ ఆన్సర్ అయితే ఆన్సర్ అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈ ప్రశ్న ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల అవ్వడం అడగడం జరిగింది. ప్రశ్న ఏంటంటే ఎవరి చేతి రేఖల లోపల ప్రత్యేకంగా లక్ లైన్ అందరికీ తెలుసు. ఎందుకంటే శని పర్వతం పైన ఏదైనా రేఖ కనుక వెళ్ళినట్లయితే, రేఖ కనుక వెళ్ళినట్లయితే దాన్ని అదృష్ట రేఖ అంటారు. కానీ ఇది కనుక చంద్ర క్షేత్రం నుంచి కనుక వెళ్ళినట్లయితే దీని ప్రభావం ఎలా ఉంటుంది, దీని ప్రభావం ఎలా ఉంటుంది ఎవరి జాతకంలో కూడా కావచ్చు, ఎవరి చేతుల్లో కూడా కావచ్చు. చంద్రునితో పాటు శని సంబంధం ఏదైనా ఉన్నట్లయితే ఆ వ్యక్తి లైఫ్ లోపల ఏంటంటే ప్రత్యేకంగా ఒకటి మానసిక స్థితి ఎప్పుడు బాధలోనే ఉండి తీరుద్ది అని ఆ వ్యక్తి ఎప్పుడు ఏదో కొత్తతనాన్ని కోరుకుంటూనే ఉంటుంటారు, ఏదో ఒకటి పరిశీలన చేస్తూనే ఉంటుంటారు. కానీ ఇది లక్ లైన్ అదృష్టం గురించి కా తెలుసుకుంటుంటాం తెలుసుకుంటున్నాం కాబట్టి ఎవరి చేతుల్లో ప్రత్యేకంగా లక్ లైన్ చంద్రక్షేత్రం నుంచి కనుక వెళ్ళి ఉన్నట్లయితే మీరు గుర్తుంచుకోండి, వివాహోత్తరం తర్వాత అంటే మీ పెళ్లి తర్వాత అదృష్టం సమయం మొదలవుతుంది. దీని ఇండికేషన్ ఏంటంటే మీ పెళ్ళైన తర్వాత మీ లవ్ అంటే మీ లైఫ్ లైన్ లోపల లక్ అయితే మొదలవుద్ది. కానీ ఈ సిచ్యుయేషన్స్ ఎవరికైతే చేతుల్లో ఉంటాయో అది ఇంకో ప్రాబ్లం ఏంటంటే మీ మదర్ ఎప్పుడు ఏదో ఒక రకమైన కొన్ని ప్రాబ్లమ్స్కి గురవుతూనే ఉంటూ ఉంటుంది. అది ఫ్యామిలీ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే అంటే అంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ లోపల ఇది అవ్వవచ్చు. కానీ ఎక్కువ అంటే ఎక్కువ ఇది వ్యక్తిగత జీవితం లోపల వివాహోత్తరం తర్వాత శుభమని తప్పకుండా ఇది ఇండికేషన్ అయితే ఉంటుంది. శ్రీమాత్రే నమః.